మిత్రులారా, మనము ఖచ్చితంగా అంచనా వేసినట్లే జరిగింది. చూడండి, రాహుల్ గాంధీ గారు ఏదైతే ప్రశ్నలు సంధించారో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి, దాని మీద కప్పదాటు వైఖరే ప్రదర్శిస్తూ ఈ షాకున్ రాణి అనే ఒక వృద్ధురాలు ఏవైతే 2 ఓట్లు వేశారని చెప్పారో ఆమెని మేము చెక్ చేసాము, ఆమె ఒక ఓటు మాత్రమే వేశానని చెప్పారు అని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ కర్ణాటక ఏమని నోటీసులు ఇచ్చింది రాహుల్ గాంధీ గారికి? దీని మీద మేము ఎంక్వైరీ చేయాలి, మీ దగ్గర ఉన్న ఆధారాలు ఇవ్వండి అంటూ ఇచ్చిందనమాట. దీన్ని మనం ఎట్లా చూడాలి, ఎలా చూడాలంటే ఖచ్చితంగా మనము ఏదైతే ముందు నుంచి చెప్తున్నామో అదే జరుగుతుంది. వివరణాత్మక విచారణ నిర్వహిస్తాము, మీరు మాకు సహకరించండి, దయచేసి సంబంధిత పత్రాలు అందించమని మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాము. దాని ఆధారంగా శాకున్ రాణి లేదంటే మరెవరైనా 2 సార్లు ఓటేశారా లేదా అనే దాని మీద విచారణ నిర్వహిస్తారట. ఇప్పుడు ఆయన షాకున్ రాణి గారు 2 ఓట్లు వేశారని నిర్ద్వందంగా చెప్పాల రాహుల్ గాంధీ గారు. ఆయన చెప్పింది ఫామ్ నెంబర్ 6ను ఉపయోగించుకొని ఒక వృద్ధురాలు 2 సార్లు కొత్తగా ఓటు నమోదు చేయించుకున్నారు అని ఈసీ డేటా ప్రకారమే నేను చూపిస్తున్నాను అని చూపించారు. కానీ ఈ విచారణలో ఈసీ ఏం చెప్తుంది? శకున్ రాణి ఒక్కసారి మాత్రమే ఓటు వేశానని చెప్పింది అన్నారు. అంతేగాని ఈమె 2 సార్లు ఓటు హక్కు కోసం ట్రై చేశారు, ఆ తర్వాత 2 చోట్ల ఇచ్చారు అనే వివరాల గురించి మాత్రం ఈసీ చెప్పాల. చెప్తుందా లేదా అనేది కూడా మనం ఇప్పుడే చెప్పలేం. కానీ ఈ బయట పెట్టిన డేటా ఆధారంగా రాహుల్ గాంధీ గారి మీద కేసులు పెట్టడము, ఆయన్ని విచారణకు పిలవటము జరుగుతుందని ముందుగానే మనమే చెప్పాము, ఇంకెవ్వరూ చెప్పలేదు, కావాలంటే చూసుకోవచ్చు. సో ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ రాహుల్ గాంధీ గారి ట్రాప్లో పడుతుందా, రాహుల్ గాంధీ గారు ఎలక్షన్ కమిషన్ ట్రాప్లో పడతారా? పైగా రాహుల్ గాంధీ గారు ప్రమాణం చేయాలట. ఏమని ప్రమాణం చేయాలి? ఈసీ డేటా మీరు ఇచ్చిందే అని చెప్తుంటే కాదు అని అనడానికి అసలు ఈసీ దగ్గర ఉన్నటువంటి ఆధారం ఏంటి? ఇదేమి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కాదు కదా, ఎలక్షన్ కమిషన్ కదా. ఆ వారి దగ్గర ఉన్న ఆధారం ఏంటి? వీళ్ళు పకడ్బందీగా అన్ని డూప్లికేట్ డేటాను తీసుకొచ్చారు అనడానికి ఈసీ దగ్గర ఉన్న ఆధారం ఏంటి? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి రాహుల్ గాంధీ గారు ఈ దేశ ప్రతిపక్ష నేతగా అవసరమైన పత్రాలు సమర్పించడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పారు. ఇప్పుడు అసలైన ఆట మొదలవుతుంది. ఈ డేటా కరెక్టా కాదా అని చెప్పడానికి నేను మొదటి రోజే చెప్పాను. ఆధారాలు సమర్పించండి అంటే 6 నెలల పాటు వాళ్ళు పరిశోధించినటువంటి పత్రాలు ఈసీకి ఇస్తే ఎన్ని రోజులు పడుతుంది దాని మీద వాళ్ళు విచారణ చేశాము అని చెప్పడానికి? తీరిగ్గా కూర్చొని విచారించడానికి తప్పితే దేనికి పనికి వస్తాయి ఇలాంటివి? సూటిగా ఆయన కొన్ని ప్రశ్నలు అడిగారు. మాకు ఎలక్ట్రానిక్ డేటా ఎందుకు ఇవ్వరు? పోలింగ్ ముగిసిన 45 రోజుల్లోపు సీసీ ఫుటేజ్ని డిలీట్ చేయాలని చెప్పారని ఆదేశాలు ఇచ్చారన్నారు. అది నిజమా? నిజమైతే ఎందుకు అలా చేశారు? పోలింగ్ 5 గంటల తర్వాత భారీగా జరిగిందన్నారు. కానీ 5 గంటల తర్వాత ఓటర్లు ఎవరు కనిపించలేదు పెద్దగా అనేది చెప్తున్నారు. ఓటర్లు కనిపించకుండా ఓటింగ్ శాతం ఎలా పెరిగింది? ఇది కదా రాహుల్ గాంధీ గారు అడిగింది. క్లియర్గా మెన్షన్ చేశారు. వీటికి సమాధానం సరిగ్గా చెప్పాల్సిందే. ఈ ఎన్నిక కావచ్చు, ఇంకొక ఎన్నిక కావచ్చు, గెలుపోవటంలో పక్కన పెట్టండి. ఈ ప్రశ్నలకి సరి అయిన సమాధానాలు కనుక ఇవ్వగలిగితే రాహుల్ గాంధీ గారు అడుగుతున్న దానికి సమాధానం లభించినట్టే అనుకోవాలి. అది వదిలేసి ఈరోజు శాకున్ రాణి అయింది. తర్వాత ఆయన ఏదైతే డేటా చూపించి మాట్లాడారో వారిలోని ఆ వివరాల్లో ఉన్న వారిని కూడా తీసుకొస్తారు. వారు కూడా లేదు లేదు నేను డోర్ నెంబర్ ఇచ్చాను, రాహుల్ గాంధీ తప్పు చెప్తున్నాడు అనిపిస్తారు. అప్పుడు ఏం చేస్తారు అంటే లోపాలను ప్రశ్నిస్తే వారి నోరు మూపిస్తూ లోపాలని బయట పెట్టకుండా ఉండటమే ఈ సంస్థల పనే. ఇది సామాన్యుడి సందేహం. దీనికి సుప్రీంకోర్టు సరిగా స్పందించాలి. ఈ వ్యవహారం సుప్రీంకోర్టు వరకు వెళ్తుంది. అప్పుడు ఏం జరుగుతుందో ఇంకా చూద్దాం. ఇలాంటి ఏమంటారు వీటిని మనం డ్రామాటిక్ పొలిటికల్ మూమెంట్స్ని చాలా చూసాం, చాలా చూసాం. అందుకనే రాబర్ట్ వాద్రా గారు 58 కోట్లు అనుచితంగా, ఆయాచితంగా లేదంటే అయాచితంగా తీసుకున్నారు అంటూ ఆరోపణలు నిర్ధారణ కూడా చేస్తున్నారట. మరి వీటన్నిటిని డాట్స్ని కలపలేనంత పిచ్చి కుంకలు ఎవరూ లేరు, ఎవరూ లేరు. ఫలానా ఎన్నిక జరుగుతుంది అంటే ఓటర్ల జాబితాను ప్రచురించిన తర్వాత 65 లక్షల ఓట్లు తొలగించబడ్డాయంటే, తర్వాత ప్రచురింపబడిన ఓట్లలో 2,92,000 మందికి 0 డోర్ నెంబర్ ఉందంటే దానిని ఏ రకంగా అర్థం చేసుకోవాలి? చూద్దాం.